ఆ ఇంట్లో ఉంటాడు.
సరే ఉండద్ది, పెద్ద మనిషి అయినా ఏమైతే ఉండద్ది.
ఆ, అదే చెప్తున్నా, ముందు ఒక మాట చెప్తున్నా.
ఉండరు ఉండరు ఉండరు.
సుధాకర్,
అన్న.
నాలుగు వందల గజాలకు పదహారు లక్షలు వస్తాయి తమ్మి. సింధు పెళ్లికి ఎనిమిది లక్షలు తీద్దాం. ఆ? బాబుకు ఒక రెండు లక్షలు ఇయ్యి. ఇల్లు చదువుకుంటాడు, ఆ డెబ్బై గజాలలో ఇల్లు వేసుకుంటాడు. నువ్వు ఒక ఆరు లక్షలు తీసుకో తమ్మి, ఏమంటావు?
ఆరు లక్షలు ఏంది? ఆరు లక్షలు మాకేమైనా దానం ఎత్తారా? మీ పెద్ద మనుషులంతా కలిసి మాకు అన్యాయం చేస్తారని నేను ఇక్కడికి వచ్చిన. మాకు వచ్చేది ఎనిమిది లక్షలు, బరాబర్ ఎనిమిది లక్షలు ఇయ్యాలి.
మీరు ఆర్థికంగా బాగానే ఉంటుంది. సుధాకర్ గవర్నమెంట్ జాబ్ అయినా పెద్ద ఆయనకు రెండు లక్షలు ఇస్తే ఏమవుతుంది?
ఎవ్వరు చూడు మాకు జాబ్ ఉన్నది, మంచిగా బతుకుతారు, ఏమైనా మా మీద ఏడ్చుడే. అయినా మా కష్టాలు మాకున్నాయి. ఆయనకేం తక్కువ? నెల నెలకు పింఛన్ వత్తది, కౌలు పట్టుకొని చేసిన పంట పైసలు వస్తాయి. ఇవన్నీ ఏం చేస్తాండు? చిన్న కొడుకు ఒక్క రూపాయి ఇయ్యలే, అన్ని పెద్ద కొడుకు కుటుంబానికే ఇస్తాడు. ఏ ఈయన కాదా? ఈయనను కనలేదా? ఆయనను కన్నట్టు
ఇంకా పెన్షన్ పైసలకు కౌలు పైసలకు ఆశపడతావమ్మా నువ్వు? ఇది పద్ధతి కాదు. ఆ పెద్ద కొడుకు చనిపోయే కోడలు ముగదైనా ఆమె పానం బాగానే ఉండదు. అట్లనే పిల్ల చదువుకోబట్టే వాళ్ళందరికీ ఎప్పుడు ఖర్చుల మీద ఖర్చులు ఉంటాయి. గా పైసలతో నీకెందుకమ్మా? అదేమన్నా లోకం మెచ్చ ముచ్చటేనా నువ్వు మాట్లాడేది?
లోకం దేం పోతుంది? పెట్టేటోళ్ళ చేసేటోళ్ళ? రేపు ఈయన సాతగాక మంచాల పడితే ఎవరు చేసి పెట్టాలి? మళ్ళా రాడా నా ఇంటి దగ్గరికి?
వా వా శాతగా నాడు ఇంత మందాయి సత్తగాని నీ ఇంటికి రాను, నీతో చేయించుకోను. పది మందిలో నా ఇచ్చే తీయకు, నీకు దండం పెడతా. నాకు రెండు లక్షలు వద్దు, ఒక్క పైస కూడా వద్దు. పెద్దోనికి ఎనిమిది లక్షలు, చిన్నోనికి ఎనిమిది లక్షలు ఇయ్యండి. నేను ఎట్లన్నా బతుకుతా.
బాపు నువ్వు బాధపడకు, బాధపడకు, ఇక చేద్దాం కానీ ఎట్లా చేద్దాం కానీ బాధపడకు.
ఇంకే.